నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ జై జై జయ నారసింహ జయ నారసింహ జయ జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ. ప్రహ్లాద వరదాయ ప్రత్యక్ష రూపాయ ప్రహ్లాద వరదాయ ప్రత్యక్ష రూపాయ వేదాంత వేద్యాయ వజ్ర నారసింహాయ వేదాంత వేద్యాయ వజ్ర నారసింహాయ జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జై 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 నారసింహ జయ నారసింహ జయ రమారమణ గోవింద గోవింద.
చేసిన పాపాలన్నీ పోతాయి. తెలిసో తెలియకో మనం చాలా చేసి ఉంటాం. అవన్నీ పోగొట్టుకోవాలి అంటే మహాసంకల్ప పఠనం విని తీరాలి. ఎప్పుడు అవకాశం దొరుకుతుంది అంటే ఇటువంటి కళ్యాణాల్లోనే అవకాశం మనకు లభిస్తుంది. కనుక తప్పనిసరిగా ఎవ్వరూ మాట్లాడకుండా నిశ్శబ్దంగా వినండి, వారు పఠిస్తారు.
అధానంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాపరిమితశక్త్యా భ్రియమాణస్య మహాజలౌకమధ్యే పరిభ్రమమానానాం అనేకకోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్త అవ్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశవాయువహ్నిజల పృథివ్యావరణై సప్తభిరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానంతైరావణాద్యష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకానాం పరితలే ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక సుప్రతీకాఖ్యాష్టదిగ్గండశుండాదండోలంబితే లోకాలోకాచలవలయితే లవణేక్షసుతా సద్విధతి క్షీరశుద్ధోదకావలైః పరివృతే జంబూప్లక్ష కుశక్రౌంచ శాకశాల్మల పుష్కరాఖ్య సప్తద్వీపైరావృతే అమరావతి యశోవతి అంభోవతి రైవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వత్యనగావతి ప్రభృతి పుణ్యపత్తానైః ప్రకాశితే ఇంద్రాగ్నియమనైరుతి వరుణ వాయు కుబేర ఈశాన్యాద్యష్టదిక్పాలకైః పాలితే లోకాలోకా పర్వతైరావృతే మహేంద్రమలయ సఖ్యశక్తిమత్ హిమవదృక్షవత్ వింధ్య పారిజాతాది సప్తకులాచలైః మదంగ హిరణ్యశృంగ మాల్యవత్ కిష్కింద ఋష్యశృంగ పంచ దశ పర్వతైః స్థితే పవిత్రితే అయోధ్య మధురా మాయా కాశీ కాంచి అవంతికా పురీ ద్వారావతి ప్రభృతి పుణ్యపత్తానైర్విరాజితే ఇంద్రకశేరు తామ్ర గభస్తి నాగ సౌమ్య గంధర్వ చారణ భారతాఖ్య నవవర్షైరధిష్ఠితే ప్రత్యేక నవసహస్రయోజనైర్విస్తారితే భరత కిం పురుషైలావృత గురు భద్రాశ్మకరమనక మంద్రహరణ కేతుమాల నామక నవఖండ మండితే దండక వింధ్యగజ కాంచీ శ్రీరంగ శ్రీ వెంకటాచలాది పుణ్యక్షేత్రైః గంగా గౌతమీ సరయూ నర్మదాది పుణ్యనదిభిశ్చ విరాజితే సమభూమధ్యరేఖాయాః పూర్వదిగ్భాగే భూప్రవిష్ట శోజ మల్లికా సంశ్లేషణాకాంత వినస్తాంభోజపత్రావలీలాంతోరస్య శ్రీమదాదినారాయణస్య నాభి సరోజే విరాజమానస్య సకల జగదుత్పత్తి హేతోః పరబ్రహ్మణః నియుక్తస్య భృగు పులస్త్య పులహ ప్రత్యగ్రోపరీత్యాదష్ట వసిష్ఠాఖ్య నవబ్రహ్మణః తేషాం మధ్యే కారణబ్రహ్మణః పరమాయుర్వర్షశతం తథర్తే యాతే ప్రథమవర్షే శ్వేతవరాహ ప్రవర్ధమానే అస్మిన్ సంసార చక్రే మహతి నానా యోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య రూపం మమ.
అస్మిన్ సంసార చక్రే మహతే నానా యోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదే ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం కృతానాం నవవిధాన మహాపాతక ఉపపాతక ఆదీనా సద్యః అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య రూపం మమ. నాకు ఆ స్వామి ద్వారా నాకు అద్భుతమైనటువంటి ఒక విషయం తెలిసింది. నేను ధన్యునైపోయాను అయ్యా. అయితే కన్యాదానం చేయాలి. మరి మన ఇంట్లో ఆడపిల్లలు లేరు, మగపిల్లలే ఉన్నారు. అయ్యా ఎట్లా? ఎవరైనా సరే పేద పిల్లలు వారి వివాహము జరుగుతుంటే మన వంతు మనం సేవ చేస్తే కన్యాదాన ఫలము మనకు భగవంతుడు ఇస్తాడు. అదే కాకుండా ఇట్లా పెరవాళ్ల కళ్యాణం జరిగినప్పుడు మనము సంపాదించిన దానిలో ఎంతో కొంత మనం సమర్పిస్తే కూడా కన్యాదాన ఫలము వస్తుందట. అది పెద్దలు చెప్పారు. మన
ఒకవేళ అందరూ మగపిల్లలే అయి ఉన్నా ఎవరైతే బీదవాళ్ళు ఉంటారో, ఆడపిల్లను కని పెళ్లి చెయ్యలేని వాళ్ళు ఉంటారో వాళ్లకు ఆ పెళ్లికి కావలసిన ద్రవ్యాన్నంతటినీ ఏర్పాటు చేసి, అయ్యా నేను మీకు ఇస్తాను, మీరు కన్యాదానం చెయ్యండి అని చెబితే తప్పనిసరిగా ఫలితం మనకు వస్తుంది. కూతురు పెళ్లికి అయ్యే ఖర్చంతా మనం ఇద్దామని ఊళ్ళో వాళ్ళందరూ అనుకున్నారనుకోండి, ఎవరు చెప్పారయ్యా గుళ్ళో అర్చక స్వామి గారు బోల్డ్ ఎంత సంపాదిస్తున్నాడు, మనం ఏమి ఇవ్వక్కర్లేదని వెనక నుంచి నొక్కేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా చెడగొట్టే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు చెడగొట్టకుండా చూస్తూ ఊరుకున్న ఆ పుణ్యంలో భాగం వస్తుంది వాళ్ళు చూస్తూ ఊరుకుంటే. కనుక నలుగురు భాగస్వాములు. అందువల్ల ఆ కన్యాదానం యొక్క వాడిని నాకు కట్టబెడుతున్నారు, ఏమిటి పరిస్థితి అని కొంత ఆలోచిస్తోంది. మీరు ఏదైనా సమాధానం చెప్పగలిగితే చెప్పండి.
వారిని సాధారణంగా నీలి మేఘశ్యాముడు అని వర్ణిస్తూ ఉంటారు కదా, వారికి అందంలో ఎలాంటి సందేహం లేదు. నలుపు నారాయణ మెచ్చు అన్నట్టు నలుపు నారాయణ మెచ్చుతాడు, కానీ ఇక్కడ నారాయణే నల్లని వాడై ఉన్నాడు. ఎందుకంటే పక్కకు అతి సుందరమైనటువంటి అమ్మవారు ఉంటే ఆమె చిన్నుపుచ్చుకోకుండా ఆయన రంగును కొంచెం తగ్గించుకొని నాది నల్లని రూపమే కానీ నల్లని మనస్సు కాదు అని చెప్పడానికి ఆయన నల్లటి వర్ణంలో ఉన్నాడేమో అని మాకు అనిపిస్తుంది.
నల్లని రూపమే, నల్లని మనస్సు ఎవరికీ ఉండదు. అసలు ఎవరికి, నాకు లేదు మీకు లేదు నల్లని మనస్సు. అది ఎట్లా ఉందో కూడా మనకు తెలిసి ఉండదు. కానీ కన్యావరయతే రూపం, మాతా విత్తం, పితుశ్రుతం, ఇతరే బాంధవాహ భోజనమిచ్చంతి అని శాస్త్రం. మా అమ్మాయి వరయతే రూపం, ఏదో రూపమే చూస్తోంది మా అమ్మాయి. మాతా విత్తం, మా ఆవిడేమో వాడికి ఎంత ఉన్నదో చెబితే కానీ ఒప్పుకోనని చెబుతోంది. మాతా విత్తం. పితుశ్రుతం, నేనైతే ఒప్పుకుంటున్నా, వాడి వంశం చాలా గొప్పది, ఏదో ఏదో యదువు ఎంతో గొప్పవాడు, ఆ ఉద్దేశంతో వాడికి ఒప్పుకుంటున్నామండి. కానీ పిల్ల ఒప్పుకోవాలి. కన్యార్థేషు కుటుంబినః గృహిణీ నేత్రాః అని శాస్త్రం చెబుతున్నది. ఆ కారణం చేత పిల్ల ఒప్పుకోవాలి అంటే పిల్ల ఒప్పుకోవాలి, తల్లి ఒప్పుకోవాలి. అందుకోసమని కాస్త సందేహంగా ఉన్నది. మీరు ఎటు జీలకర్ర బెల్లం పెట్టించేస్తే ఆవిడ
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సకమేశ్వరీ సరసిజా భాగ్యానుసంధాయిని శోభాంగీ విమలేశ్వరీ విమలిని శ్రీ నారాయణీ శ్రీ సతీ సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన. శ్రీరంగే గరుడాచలేంజనగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే యదుగిరౌ సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో చప్పట్లు ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువే హవిషా తస్మై దేవాయ అయంత బ్రహ్మణస్పతి.
ఆడపిల్ల తండ్రి వాణ్ణి అడుగుతున్నాడు,
వారు నాతి చరితవ్య అని అడుగుతారు, మీరు నాతి చరితవ్య అని ప్రతిజ్ఞ చేస్తారు.
అంటాడు నాతి చరితవ్య అని వాడంటాడు. ఈ ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి నా ఎందు నువ్వు మా అమ్మాయిని కాదనకుండా ముందుకు వెళ్ళకూడదు అని తండ్రి, ఆడపిల్ల తండ్రే అడుగుతాడు. ఇప్పుడు వాడు నాతి చరితవ్య అని ప్రతిజ్ఞ చెయ్యాలి. నాతి చరామి అంటే ఏమిటి?
అమ్మాయిని వదిలిపెట్టకుండా అతి వదిలిపెట్ట వదిలిపెట్టి చరించకుండా ఉంటాను, మొత్తానికి వదిలిపెట్టకుండా ఉంటాను అని
ఉంటాను అని చెప్పాడు. వాడు ఉంటాడా లేదా చెబుతున్నాడు కదా అని ఆలోచించవలసింది మేము కానీ వాడు కాదు.
అయ్యా అయ్యా
అసలు ఆలోచించాల్సింది ఎవరు? పిల్లనిచ్చేవారు ఆలోచించాలి.
హేతునా కంఠే బధ్నాత్ సుభగే త్రైలోక్యం మంగళం కురు. గోవింద మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాత్ సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సర్వమంగళా దేవతా కృపయా సువాసిన్యా దీర్ఘ సౌమంగళ్య ప్రాప్తిరస్తు.